హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేత్ర ఛానల్కు స్వాగతం అండి. మనం ఇప్పుడు చూసుకుంటే గవర్నమెంటు ఈ 4 పథకాల మీదనే ఫోకస్ పెట్టింది. కానీ మరి పెన్షన్ తీసుకుంటున్న ఈ 45 లక్షల మంది మరి వాళ్ళ పరిస్థితి ఒక ఇబ్బందికరంగా మారిందనే చెప్పుకోవచ్చునండి. చాలామంది పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ఈ 4 పథకాలు గవర్నమెంట్ అమలు చేస్తుంది. ఈ పెన్షన్లు మరి సరైన విధంగా మరి వస్తాయా రావా అని చాలామందికి డౌట్ ఉన్నదండి. ఎందుకంటే వాళ్ళకు పెన్షన్ మీదనే ఆధారపడి ప్రతి ఒక్క కుటుంబం అనేది పెన్షన్దారులు ఈ పెన్షన్ల మీద ఆధారపడి చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఈ పెన్షన్ పడితేనే పూట గడిచే విధంగా చాలామంది ఉంటారండి. అలాంటి సందర్భానికి వస్తే మరి ఇప్పుడు చూసుకుంటే గవర్నమెంట్ నిమ్మకు నీరెత్తినట్టే ఉన్నది. చాలామంది అడుగుతున్నారు, మెసేజ్ రూపంలో తెలియజేస్తున్నారు, ఈ పెన్షన్ల మాట ఏమిటి, మరి ఇప్పటి వరకు కూడా ఇంకా జమ కావట్లేదు అని చాలామంది వెయిట్ చేస్తున్నారు. మీ అందరికీ ఒకటి చెప్తున్నానండి, ఇంకా పెన్షన్ అనేది అప్డేట్ కాలేదు, త్వరలోనే అవుతుంది. ఈ 4 పథకాలకు సంబంధించినంత వరకు దాని ప్రాసెస్ దానికే నడుస్తుందండి. ఈ పెన్షన్కు ఎటువంటి నష్టం అనేది కలగదు. ఇది సరైన విధంగా సరైన టైంలోనే అందరికీ చేరుతుంది. కాస్త వెనక ముందైనా కానీ ఈ 26వ తారీఖు లోపు ఖచ్చితంగా పెన్షన్ అనేది అమలు అవుతుందండి. దాన్ని పట్టుకొని బేరీజు వేసుకొని దీని మీద దెబ్బ పెడుతుందా అని చాలామంది డౌట్ పడుతున్నారు. అలాంటిది ఏమీ జరగదండి. గవర్నమెంట్ కూడా తెలుసు, పెన్షన్లు ఆపితే మాత్రము చాలామంది ఇబ్బంది పడతారని, చాలా వ్యతిరేకత వస్తుందని కూడా గవర్నమెంట్కు తెలుసండి. 4 పథకాలు అమలు చేసే విషయంలో అది అలా ఉంచితే పెన్షన్లు ఆపితే మాత్రము తీవ్ర విమర్శలు అనేది వస్తాయి. అంటే ఇప్పుడు మనకు రావాల్సింది జనవరి నెల పెన్షన్ ఇప్పటి వరకు కూడా గతి లేదన్న విషయం మనకు తెలుసు. ఆ పోయిన నెల పెన్షన్ ఇప్పటి వరకు కూడా టైంకు వెయ్యకుండా గత కొన్ని రోజుల నుంచి వేస్తున్న టైంలో కూడా వేయకుంటే మాత్రము గవర్నమెంట్కు చాలా వ్యతిరేకంగా మారుతుందని గవర్నమెంట్ కూడా తెలుసా అండి. సరైన విధంగానే ఈ 23, 24వ తారీఖు వరకు ఖచ్చితంగా అందరికీ ఫస్ట్ గ్రామాలలో, తర్వాత పోస్ట్ ఆఫీసులలో, అటంక తర్వాత బ్యాంకుల ద్వారా అనేది పడతాయండి పెన్షన్లకు. ఎటువంటి నో డౌట్ అండి. అది మీరు ఆల్రెడీ అది ప్రతి నెల నడిచే ప్రాసెస్ ఇది. ఇందులో మీరు ఎటువంటి అధైర్యం అనేది పెట్టుకోకండి. ప్రతి నెల నడిచే ప్రాసెస్ కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు దీనికే ఖచ్చితంగా ఇది అమలు చేస్తూనే ఉంటారు. ఇది ప్రతి నెల ప్రాసెస్ అనేది నడుస్తూనే ఉంటుందండి. పడకపోవడం అంటూ ఏమీ ఉండదు. ఆ 4 పథకాలతోటి దీనికి సంబంధం లేదండి. ఖచ్చితంగా సరైన విధంగా సరైన టైంలో పెన్షన్ అనేది అందుతుంది. కాకుంటే కొన్ని జిల్లాలకు ఇప్పుడు యథావిధిగా ఒక్కసారి అయితే అంతటా పడట్లేదండి. ప్రతి జిల్లాలో ఒకేసారి ఒకే టైంకు అనేది పడట్లేదు. కొన్ని 4 జిల్లాలకు ఒకసారి, 10, 11, 15 జిల్లాలకు ఒకసారి అట్లా విడుదల చేస్తున్నారు. అదే విధంగా సేమ్ ప్రాసెస్లో విడుదల అనేది చేస్తారండి. ఎటువంటి అధైర్యం అనేది పెట్టుకోకండి. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మీకు వెంటనే వార్తలు వస్తే మీకు వెంటనే చెప్తానండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. అలా ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కింద అడగండి. ఓకే, thank you అండి.